బాగున్నావా వదినా?
ఈ పిలుపు విని 14 ఏళ్లయింది. ఇన్నేళ్ళు ఈ కళ్ళు నీ గురించి ఎదురు చూడని రోజు లేదు. ప్రతిరోజు ఈ చేతులతో నీకిష్టమైన వంటలు వండేదాన్ని. ఒక్కరోజైనా తినడానికి వచ్చావా? అదే నేను మీ అమ్మాయి ఉంటే ఇలా వదిలేసి వెళ్ళిపోయి ఉండేవాడివా? అసలు ఇన్నేళ్లలో ఒక్కరోజైనా ఫోన్ చేశావా? నీకంటూ ఓ కుటుంబం ఉందని మర్చిపోయావా? లేక మేమంతా చచ్చిపోయామనుకున్నావా?
వదిన
ఏంది బోనమ్మా, నిన్నటి దాకా సిన్నోడు రాలేదని పూజలు చేసుండ్లా, వచ్చి నాకు తిడుతుండావు.
పర్లేదు అన్నయ్య బాబాయ్. అమ్మ అయితే నాలుగు కొట్టి మాట్లాడేది. మా వదిన కాబట్టి ఒక్క మాటతో వదిలేసింది.
ఎందుకు వదిలేసి వెళ్లిపోయావు?
చిన్న వయసులో తెలియలేదు వదిన. అనుకున్నది సాధిస్తే అన్నీ దొరుకుతాయనుకున్నాను. కానీ తెలియకుండానే సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకెప్పుడు బాధపెట్టను.
బాబాయ్, విక్కీని పైకి తీసుకెళ్ళి రూమ్ చూపించు.
సిన్నోడా, పెద్దోడు నీకోసం కట్టించిన గది. రోజుకో పాలు ఇక్కడ రావాలా, నిన్ను తలుచుకోవాలా? సిన్నోడా, ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దోడు మొహంలో అంత సంతోషాన్ని చూస్తున్నాను. ఆ సంతోషం అట్టానే ఉండాలా? అక్కడి.
అన్నయ్య ప్రేమేంటో నాకు తెలిసింది, కానీ నేనేంటో అన్నయ్యకి తెలిస్తే.
సారి గ మ ప ద ని సారి స సరి ద ప మగరి స మస గస గసరి స సారి ద ప మగరి సరి సరి సారి సమా.
అద్భుతం. సంస్కృతం. అబ్బా. నయనం. సృజనం. నిస. నిగరి. గురువు గారు.
ఏంటండి పొద్దునే మొదలెట్టేశారా?
నేను బండ మీద అవుతున్నాను. పొద్దున్న లేవగా నువ్వు వేసుకుంటలేదా ముద్దలు ముద్దల మేకప్?
ఏమండి సావిత్రి గారు, మా పిల్లలు బాగా పాడుతున్నారా?
పాట పెట్టే పేలుతుంటే టపాసుల్లాగా.
అబ్బా పురుష్, ఏమిటా ఉచ్చారణ? పేలులు పకోడీలు కాదయ్యా. దీన్ని ఎంఎస్ సుబ్బలక్ష్మి చేస్తే, వీని ఎంజే మైకేల్ జాక్సన్ చేస్తే.
ఇవన్నీ కాదు, ముందు వీళ్ళని ఫీజు అడగమంటారా?
ఈ రేట్ రివర్స్లో చెప్పాడు.
షటప్! ట్యూషన్ పెట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో మనకు చోటు ఇచ్చారా? ఇంకా ఫీజు ఏమిటి? వీళ్ళిద్దరికి ఫ్రీ అమ్మా.
Thanks అండి.
సారి ద ప మగరి సరి దారేదా
ఎవరన్నా పోయారా? ఆ ఏడుపేంటి?
నా సంగీతం ఏడుపా? ఏం మాట్లాడుతున్నారండి?
సిన్నోడా సిన్నోడా, మన పిల్లలకి సంగీతం నేర్పే మాటారు. పేరు సావిత్రి.
సావిత్రి? ఇదేం పేరు?
ఏ వెంకటేష్ లక్ష్మి అని పెట్టుకోలేదా? అల్లు అర్జున్ పుష్ప అని పెట్టుకోలేదా? అది పేరు కాదండి, ఫైరు.
వీడోడు.
మా గురువు గారు స్క్రీన్ ప్రెజెంటేషన్ కోసం చాలా పేర్లు ట్రై చేశారు. మగవాళ్ళ పేరు అచ్చిరాక ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నారు సావిత్రి అని.
సూట్ అవ్వక లేకపోతే సెట్ అవ్వక?
అది మా గురువు గారు పర్సనల్.
అబ్బో.
పర్లేదు లేరా. ఇంతకీ మీరెవరు?
మన రాజారాం గారు లేరు, ఆయన తమ్ముడు గారు, పేరు ఇక్కీ బాబు, కలకత్తా నుంచి వచ్చారు. మీరు మాట్లాడుతూ ఉండండి, జ్యూస్ పంపిస్తా.
అలాగే.
బాబాయ్, 2 గ్లాసులు వద్దు, 1.5 చాలు, ఎందుకంటే ఇక్కడ హాఫే.
ఇంతకీ మీకు మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉందా?
లేదు.
ఏంటి సావిత్రి, తనకి ఇంట్రెస్ట్ లేకపోయినా తన పైన నీకు చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది. లైక్ చేసావా?
కోరుకోండి. అబ్బో, ఏంటో కొంతమందిని చూస్తుంటే నాలోని నవనాడులు నాడాలు కట్టుకుని మరీ నాట్యం చేస్తుంటాయి.
మా గురువు గారి కంట్లో పడితే ఎవరైనా పిసక్కవ్వాల్సిందే.
ఇంతకీ మీరు ఫ్లూట్ వాయిస్తారా?
తబలా వాయించడం వచ్చు, వాయించాననుకో పగిలిపోద్ది.
అయ్య బాబోయ్, ఇన్ని వెరైటీసా? దారుణం అక్క. ఎప్పుడైనా ఈ తమ్ముడు కోసం చేసావా?
పోరా.
చేయవు.
వికీ, నువ్వు కలకత్తాలో ఏం చేస్తున్నావు?
అది నేను కలకత్తా వెళ్ళగానే ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర జాయిన్ అయినా.
బిజినెస్? ఏం business?
Import and export company.
అంటే
తీసుకో.
వేసేటాలు దించేటాలు.
మనుషుల్నా?
సామాన్లు.
అర్థం కాలేదు సినోడా.
ఏం లేదు బాబాయ్, బయట ఒక కంపెనీ ఎక్స్పోర్ట్ చేసి సామాన్లు ఇక్కడికి పంపిస్తుంది. వాటిని రిసీవ్ చేసుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి రిటర్న్ ప్యాక్ చేసి జాగ్రత్తగా పంపించాలి, అంతే.
అక్కడేం గొడవలు పెట్టుకోవట్లేదు కదా?
నాకేం గొడవలు ఉంటాయి అన్నయ్య. అయినా మన జోలికి ఎవరిని వస్తే పైకి సాయరాం లోపల రామ్ రామ్ అనుకుంటాం.
అవును, ఈ పనులన్నీ చేయడానికి నీకు శాలరీ ఎంత ఇస్తారు?
ఓ 75,000 ఇస్తారు.
అంతేనా?
ఎంత సంపాదిస్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, మారల్స్ ప్రిన్సిపల్స్ బతుకుతున్నావా లేదా అనేది ఇంపార్టెంట్.
ఇంటర్వ్యూ చేసింది చాలు, భోంచేయండి, లేదంటే చల్లారిపోతుంది.
ఓకే.
చాలు చాలు చాలు.
హలో, ఇది తింటుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి వదిన.
చేపల కూర బాగుందా?
ఇవన్నీ మీ వదిన వండిన స్పెషల్ వంటలు రా, బయట ఎక్కడ దొరకవు.
వదించేది వంట ఇంటికి పరిమితం కాకూడదు అన్నయ్య. ఒక వీడియో తీపించి యూట్యూబ్లో పెట్టేద్దాం.
అంటే యూట్యూబ్లో పెడతావా? జొమాటోలో స్విగ్గీలోనో పెట్టాలి. యూట్యూబ్లో పెడితే ఏమొస్తుంది బొక్క?
ఒరే తొక్క, యూట్యూబ్లో పెడితే ఏమొస్తుందా? మనీ, నేమ్, ఫేమ్, వంట తెలిసినోళ్ళు, తెలియనోళ్ళు, నేర్చుకున్నోళ్ళు, నేర్చుకున్నోళ్ళు, ప్రపంచంలో తెలుగులు మొత్తం చూస్తారు. వదిన ఆటోమేటిక్గా స్టార్ అయిపోతుంది.
బాబాబు, నాకు స్టార్ అక్కర్లేదు, నేను మా ఆయన అనుకుంటాను, అది చాలు నాకు.
ఎప్పుడు అన్న వెనకాల ఏం నిలబడతావు వదిన? ఒక్కసారి అన్న పక్క వచ్చి నిలబడు, అప్పుడే నువ్వు బయట అందరికి తెలిసేది.
ఏమండి?
వదిన వంటకు సంబంధించి నువ్వు ఏం చేసినా నేను నీకు ఫుల్ సపోర్ట్ రా.
ఈ ఎంకరేజ్మెంట్ చాలన్నయ్య. రేపైనా మనుషులు పిలిపించి వీడియో తెప్పించేద్దాం.
విక్కీ,
వదిన నువ్వు ఇంకేం మాట్లాడుకో, మొత్తం ఫిక్స్ అంతే. అన్నం తిందా ముందు, ఆకలుతుంది.
అంతే.
ఏంటి?
అవును బాస్, ఎలా తెలుస్తుందో గానీ మీరు ఇక్కడ లేరని తెలుసుకుని మన కాళీఘాట్ మీద అటాక్ చేశారు బాస్. మన వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేసి చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకున్నారు బాస్. వాళ్ళు మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. ఎక్కడ హైదరాబాద్ వస్తారని టెన్షన్గా ఉంది.
రే, అలాగని జరిగిందనుకో లైఫ్లో నాకు ఫ్యామిలీ ఉండదురా.
తెలుసు బాస్, అందుకే జాగ్రత్తగా ఉండండి. Yes boss.
చూడు, నేను హైదరాబాద్లో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు. భైరవిని రేపు రమ్మని చెప్పాను, తనతో పాటు మీరు కూడా వచ్చేయండి. అప్పటిదాకా గుప్తా నన్ను విషయాలు చూసుకోమని చెప్పు.
Okay boss.
Okay.
Vicky.
ఏంటన్నయ్య ఇంకా పడుకోలేదా?
లేదురా, నీతో మళ్ళీ మాట్లాడాలనిపించింది. ఎన్నాళ్ళకు నువ్వు వస్తే మనసులో కొండంత బరువు దిగిపోయినట్టుందిరా. ఆ రోజు నిన్న అన్న మాటలకి నీకేమైనా కోపం ఉంటే క్షమించరా.
చిచి, ఏంటన్నయ్య ఆ మాటలు?
భయమేసిందిరా, అంత ఆవేశంతో నువ్వేం చేస్తావో నీకేమవుతుందో అని. ఇవాళ నువ్వు ఆవేశం గొడవలన్నీ పక్కన పెట్టి పూర్తిగా మారిపోయి ఇంటికొస్తే ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను.
కంగ్రాచులేషన్స్ అన్నయ్య, నువ్వు పెట్టిన ఒక్క సుఖీభవ హోటల్ ఈరోజు చైనా హోటల్స్ అని అంటగా. సెంట్రల్ గవర్నమెంట్ నీకు అవార్డు కూడా ఇచ్చిందంట. నేషనల్ ఇంటర్నేషనల్ ఎవరన్నా ఫుడ్ బిజినెస్ చేయాలంటే నువ్వే లైసెన్స్ ఇవ్వాలంట కదా. జర్నీ చాలా చెప్పిందన్నయ్య నీ గురించి.
ఇంకేం చెప్పింది?
అంతే చెప్పింది. ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా?
ఏం లేదు, ఏం లేదు. అలసిపోయి ఉంటావు, గుడ్ నైట్, పడుకో.
సరే అన్నయ్య.
నా ఫుడ్ ప్రోడక్ట్స్ లైసెన్స్ మీద సంతకం చెయ్యలేదంట.
చెయ్యను కూడా.
Okay sir.
నీ ప్రోడక్ట్లో కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్స్పోర్ట్కే కాదు, ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాను.
ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మడం ఒక బిజినెస్, సోషల్ సర్వీస్ కాదు.
నేను సోషల్ సర్వీస్ చేయమంటలేదు. ఏ బిజినెస్కైనా చేసేవాడికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్తున్నాను.
సుఖీ భవ. హోటల్ పెట్టి చేస్తున్నావుగా, చేసుకో, మేము అడ్డం పడలేదే. ఆర్గానిక్ పంటలు, ఆర్గానిక్ ఫుడ్స్ అని ముడుచుకుని కూర్చుంటే ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు, అవార్డులు వస్తాయేమో గాని వ్యాపారంలో డబ్బులు రావు.
ఈ దేశంలో 147 కోట్ల ప్రజల ఆరోగ్యం నేను పెట్టే ఈ సంతకంలో ఉంది.
వాళ్ళు ఈ ఆర్గనైజేషన్ ముద్రను చూసి ఇవి తింటే మాకేం కాదన్న నమ్మకంతో తింటున్నారు. ఆ నమ్మకాన్ని నీ బిజినెస్ కోసం తాకట్టు పెట్టలేను.
రాంగ్ సైడ్ రబ్ చేస్తున్నావు రాజారాం. నేను ఆట మొదలెడితే కాన్సిక్వెన్సెస్ చాలా హార్ష్గా ఉంటాయి.
నేను రెడీ. నా ప్రెమిసెస్లో ఎటువంటి కల్తీ ఉండటానికి వీల్లేదు. Get out.
I'll see your end.